హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తిరుపతిలో ఉన్న zoo park వెళ్ళాము, చాలా బాగుంది. మీరు కూడా నచ్చితే వెళ్ళండి, చాలా బాగుంది. ఈ నలుగురు కలిసి ఫ్యామిలీ అందరూ ఫ్యామిలీ వెళ్ళాము, చాలా బాగుంది. జంతువులు పక్షులు అన్నీ ఉన్నాయి, కానీ చాలా ఎండగా ఉంది. మధ్యాహ్నం వరకు మా ఆ రోజు కొద్దిగా చల్లగా ఉంది కాబట్టి వెళ్ళాము. ఇప్పుడైతే చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. మార్నింగ్ టైం వెళ్తేనే బాగుంటుంది. లయన్స్ ఇట్లా సఫారీ అని ఉంటుంది, దాంట్లో తీసుకెళ్తారండి. దాని మేము చాలాసార్లు వెళ్ళాము. మళ్ళీ ఒకసారి పిల్లల కోసం వెళ్ళాము. బాహుబలి బాహుబలిలో రానా యూస్ చేసిన దున్నపోత, దాని మీద అవి జంతువులు చాలా బాగున్నాయి. ఇలా వెహికల్ మేము తీసుకున్నామండి. ఈ స్కూటీ తీసుకొని వెళ్ళాము. టూ అవర్స్కి త్రీ హండ్రెడ్. బాగుందండి వెహికల్లో. మనం ఫోర్ మెంబర్స్ వెళ్ళొచ్చు. నడుచుకుంటుంటే చాలా కష్టము. ఈ వెహికల్లో అయితే బాగా ఈజీగా వెళ్ళిపోవచ్చు. స్కూటీ ఇది ఇది కరెంటుది, బాగా ఈజీగా వెళ్ళే ఎలక్ట్రిక్ స్కూటీ, బాగా ఈజీగా వెళ్ళొచ్చు. ఇలా ఈ విధంగా నెమళ్ళు చాలా బాగున్నాయి. నెమళ్ళు ఇట్లా పురి విప్పి నాట్యం చేస్తాయి చూడు, ఆ విధంగా కొన్ని కొన్ని నా ఒకటి పురి విప్పిందండి. ఎక్కువగా ఇట్లా సమ్మర్లో ఎక్కువ ఇట్లా విప్పవంట, మామూలుగా వర్షాకాలంలో అలాగైతే విప్పుతాయి. ఒకటేమో ఈ విధంగా ఇట్లా పురి విప్పింది చూడండి, చాలా బాగుంది కదా చూడడానికి. ఇది కూడా చూసాము. ఇవన్నీ పక్షులు అన్నీ బాగున్నాయి. ఎండకి చాలా ఇదిగా ఉన్నాయి పాపం, మనకే ఇదిగా ఉంది, చాలా సఫికేటెడ్గా. ఏమంటే ప్రొద్దున్నే అయితే కొంచెం పర్వాలేదు, కానీ చాలా జనం వస్తూనే ఉన్నారు ఈ ఎండలకి. కానీ కొండకు వస్తారు కదా, తిరుపతి కొండకి, అలాగే అందరు వస్తారు. చూడండి ఎంత బాగా పురి విప్పి నాట్యం చేస్తుందో, చాలా బాగుంది కదా. మీరు కూడా నచ్చితే వెళ్ళి చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా పురి విప్పి నాట్యం చేస్తుంటే వీడియో తీసాను, బాగుంది కదా. ఇవి డిఫరెంట్ కలర్స్ కానీ ఉన్నాయి. వైట్ కానీ ఉంది, వైట్, బ్లాక్, కొన్ని నెమలి కలరు, గ్రీన్ కలర్ కానీ ఉన్నాయి. వైట్ది కానీ ఉంది. వైట్ చాలా బా వైట్గానే ఉంది. ఇదిగోండి వైట్ నెమళ్ళు కానీ ఉన్నాయి. ఒక సెవెన్ ఎయిట్ ఉన్నాయండి నెమళ్ళు. ఈ వైట్ కలర్ కానీ చూసాం, చాలా బాగుంది చూడడానికి. ఈ విధంగా వైట్ కలర్ నెమలి కానీ ఉంది. హిప్పోపొటమస్ కూడా ఉంది చూడండి. హిప్పోపొటమస్ ఆ లాస్ట్లో ఉన్నాయండి రెండు. హిప్పోపొటమస్కి గ్రాస్ వేసారు, అందుకు తింటూ ఉంది. బాగున్నాయండి అవన్నీ కానీ చూడ్డానికి చాలా బాగున్నాయి.
నీటేనుగు కదా.
మేము స్కూటీలో వెళ్ళాము, ఎలక్ట్రిక్ స్కూటీ తీసుకొని రెంట్కి వెళ్ళాము. బాగా నడుచుకుంటుంటే కష్టం అండి. దీంట్లో అయితే బాగా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు.
అక్కి.
ఈ విధంగా అందరూ వెళ్ళాము. వాటరు, మనం తినడానికి స్నాక్స్, వాటర్ కానీ ఉంటాయండి, నో ప్రాబ్లం. మనం అక్కడ తీసుకొని తాగొచ్చు. తర్వాత ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి. ఎలిఫెంట్స్ కూడా ఇదండి, ఎలిఫెంట్స్ ఫోర్ ఫైవ్ ఉన్నాయండి. దా ఎలిఫెంట్స్ కూడా ఈ విధంగా లోపల పెట్టి, లోపలికి ఎంట్రీ ఉండదు, బయట నుంచే చూడాలి. కట్టేసి ఉంటారు దానిని, బట్ కానీ బయట నుంచే చూడాలండి అన్ని ఎలిఫెంట్స్. వాటర్ స్నానం చేయించారు, అందుకే అవి బాగా ఉన్నాయి, రిఫ్రెష్గా ఉన్నాయి. ఈ విధంగా ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి.
మీ ఇద్దరు ఒకటా?
తర్వాత ఈ విధంగా సఫారీ అనే వెహికల్ ఉంటుంది.
మీ ఇద్దరు చూపించండి.
పర్ పర్సన్కి సెవెంటీన్ ఎంతో, పిల్లలకి ఫిఫ్టీ ఫిఫ్టీ అలా ఉంటుంది.
ఇద్దరు వచ్చేయండి.
ఇలా సఫారీలో తీసుకెళ్ళి మనకి లయన్స్ దగ్గర నుండి చూపిస్తారండి.
అయ్యో,
కొన్ని లయన్స్ అయితే పాపం ఎండకు తిరుగుతూ ఉన్నాయి చూడండి, లయన్ దగ్గరగా ఉంది. ఇంకా కొన్ని లయన్స్ వెహికల్ ముందరికి రావడము అలా ఉంటాయండి. మనము గ్రిల్ లాగా ఉంటుంది, ఆ సఫారీలో నుంచి మనం దగ్గర నుంచి చూడాలి. ఇటు డీర్స్ అన్ని ఎండకు తిరుగుతూ ఉన్నాయి.
చూడు చూడు ఎట్లా గలీజ్ చేస్తుందో.
దుప్పీలు అంటారంట, దుప్పీలు, డీర్స్ అన్నీ ఉన్నాయండి. ఇలా వెహికల్లో తీసుకొని వెళ్తారు.
అది స్మాల్.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా రౌండ్ వేస్తారు. దా అవన్నీ లోపల ఉంటాయండి. లోపలికి ఓపెన్ చేసే గ్రిల్ది వా డోర్ ఉంటుందండి, దాన్ని ఓపెన్ చేస్తారు. అంటే లయన్స్ కదా, అందుకు కొంచెం సేఫ్టీగా పెట్టింటారు.
ఏడకి పాపం దానికి కూడా
అంటే మనము అవి ఇది అటాక్ చేస్తాయి కదా, అందుకు చాలా ఇదిగా అలా గేట్లలో గ్రిల్ వాటిల్లో పెట్టింటారు.
చిన్న చిన్న చిన్నది మాత్రం.
అది డీర్స్ అన్నీ మనకి వెహికల్లో అన్నీ చూడొచ్చు దగ్గర నుంచి మనము.
ఏయ్, కాదు తగులుతా.
బాగుంటాయండి, పిల్లలు ఎంజాయ్ చేస్తారు. ఇదిగోండి రానా వాడిన దున్నపోతు, దాని మీద ఎక్కి అది చేస్తారు కదా యుద్ధం అలాంటివి. అదండి ఇదే అండి ఆ దున్నపోతులు. ఎన్నో ఉన్నాయండి, త్రీ ఫోర్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి ఇవి, నాకు పేర్లు తెలియదు.
సి
ఈ విధంగా వెహికల్ ఇచ్చారు. ఈ వెహికల్లో మా ఆయన దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తున్నాడు. ఆ రెండుకి తీసుకున్నాం మేము. బాగుందండి స్కూటీ, స్కూటీలో పోవచ్చు హ్యాపీగా. తర్వాత ఇక్కడ అన్ని వేరే వెహికల్స్ గానే ఉంటాయండి. ఇదిగోండి ఇదండి, ఇలా లయన్ దగ్గర నుంచి చూసామండి మేము. ఎంత దగ్గరకు ఉందంటే అది నడుచుకుంటూ వెళ్తుంది చూడండి.
ఇక్కడ చూడు అక్క, ఇటు చూడు.
మళ్ళీ అది మన ముందుగానే వస్తుందండి, కొద్దిగా ముందుకు
అట్లా పెద్దగా
రా కాసేపు ముందర రా.
వస్తుంది చూడండి. ఇంత దగ్గర నుంచి కానీ మనం లయన్స్ని
అక్కి నువ్వు కూడా రా.
చూడు దాంట్లోనే.
లయన్స్ చూడొచ్చండి. తర్వాత ఇక్కడ అన్ని టైగర్స్, లయన్స్ అన్నీ ఉన్నాయండి. అంటే కొన్ని లోపలే ఉన్నాయి, కొన్ని బయట నుంచి చూడొచ్చు. చాలా బాగున్నాయి. మా పిల్లలు బాగా ఫుల్ యాంగ్జైటీ అవుతున్నారు, ఏంది ఇది ఇంత దగ్గర నుంచి చూస్తున్నాం, చాలా బాగుంది. ఈ విధంగా విజిట్ చేయండి ఫ్రెండ్స్.